హాయ్, నేను చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను తెలుగు భాష గొప్పతనం గురించి పాట వినిపించబోతున్నాను. తెలుగు భాష అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది, చిరునవ్వులా అందమైనది, అమృతం కంటే తీయనైనది మన తెలుగు భాష.
చక్కటి మా తెలుగు భాష, చక్కెర చిందే భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష. చక్కటి మా తెలుగు భాష, చక్కెర చిందే భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష. ముత్యాలను గుర్చినట్లు ముచ్చటైన తెలుగు భాష, ముత్యాలను గుర్చినట్లు ముచ్చటైన తెలుగు భాష. వీణతీగ మీటినట్లు వినిపించే తెలుగు భాష, దేశ భాషలందు లెస్స అనిపించిన తెలుగు భాష, దేశ భాషలందు లెస్సలనిపించిన తెలుగు భాష, దేశ ప్రజలందరితో పలికించిన తెలుగు భాష. చక్కటి మా తెలుగు భాష, చక్కెర చిందే భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. రాయలు మెచ్చిన భాష, రాయలు రాసిన భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి భాష, బంగారం లాంటి భాష. అక్కకు నచ్చిన భాష, చెల్లెలు అల్లరి భాష, భలే భలే తెలుగు భాష, బంగారం లాంటి బంగారం లాంటి భాష.